Hi friends, welcome to my channel Baby Vincy RV. ఇప్పుడు నేను చూపిస్తున్న వ్లాగ్ అయితే మ్యారేజ్కి ముందు జరిగే formalities అన్నమాట. సో మ్యారేజ్ పనులు స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఏమేమి హడావిడి చేసామో అన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే కార్డ్స్ ఆల్రెడీ షార్ట్స్లో పెట్టా కదా, కార్డ్స్ అయితే అన్నీ ఫోల్డ్ చేసేసినాం. కార్డ్స్ పంచడం అయితే బాయ్స్ చేస్తున్నారు ఆ పని. సో ఇంకా మేమైతే షాపింగ్ చేసినప్పుడు బ్యాంగిల్స్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా అందరికీ బ్యాంగిల్స్ పెట్టిస్తారు కదా, సో అవైతే సెట్ చేసి పెట్టుకుంటున్నాం. డజన్ డజన్ అలా అన్నీ సైజెస్ వైజ్గా డివైడ్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇందులో అయితే కొన్ని డ్యామేజ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇలా బెండాలుగా తెచ్చుకోవడం వల్ల కొంచెం ప్రాఫిట్ ఉంటుంది, కొంచెం లాస్ ఉంటుందండి. మనకైతే కొంచెం తక్కువ కాస్ట్లో పడతాయి హోల్సేల్గా, కాకపోతే చాలా వరకు అయితే డ్యామేజ్ పీసులు కూడా వస్తాయి ఇందులో. సో మేమైతే ఫైనల్గా ఈ విధంగా సెట్ చేసి అయితే పెట్టేసినాము. ఇంకా అన్ని థ్రెడ్స్ కట్టేసి ఇప్పుడైతే పెట్టుబోతుల చీరలు ఉంటాయి కదా, సో వాటిని కూడా ప్యాక్ చేస్తున్నాం అనమాట. సో మేమైతే 56 శారీస్ అయితే తెప్పించినాం అనమాట. ఇంకా సో వాటికి టవల్స్, బ్లౌజ్ పీసెస్ వేసి ప్యాక్ చేసి పెడుతున్నాం, నేమ్స్ రాసి ఫంక్షన్ హాల్లో కన్ఫ్యూజ్ కాకుండా ఇచ్చేసేయచ్చు అన్నట్టుగా. సో ఇవి ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇవన్నిటికైతే మా కాలనీ పిల్లలు అయితే బాగా హెల్ప్ చేసిర్రు మాకు. కార్డ్స్ అప్పటి నుంచి కార్డ్స్కైనా బ్యాంగిల్స్కైనా ఈ శారీస్కైనా ఆ పిల్లలు చాలా హెల్ప్ చేసిర్రు. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయి ఉండే పనులన్నీ. సో ఇవి కూడా అయిపోయింది ప్యాకింగ్ కూడా. నెక్స్ట్ డే అయితే మేము హల్దీ ఇంకా ఈ నల్లగుండల ఫంక్షన్ ఇవన్నీ ఉంటాయి కదా, బ్యాంగిల్స్ పెట్టుకోవడం అవన్నీ, సో వాటికైతే రెడీ అయిపోయినామండి. ఇంకా రెడీ అయ్యి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే వెళ్ళినాము. సో వాళ్ళైతే ఫస్ట్ మేము వెళ్ళగానే పసుపు అయితే దంచుతున్నారు చూడండి. సో ఇసురు అవుతుంటుంది కదా, దానికైతే మంచిగా పసుపు గంధం అది పూసి పసుపు అయితే దంచుతున్నారనమాట. మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇవన్నీ formalities అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడే ఇంక ఇంటి పక్కన వాళ్ళని మా రిలేషన్స్ అందరు ఉంటారు కదా, రిలేటివ్స్ని అందరినీ బిల్స్ అయితే బ్యాంగిల్స్ అయితే ఇస్తున్నాము. ఇంకా ఈ బ్యాంగిల్స్ ఇచ్చుకున్న తర్వాత పసుపు దంచడం అయితే స్టార్ట్ చేసిర్రు బ్యాంగిల్స్ వేసుకొని. సో ఈ పసుపు దంచిన తర్వాత మేము ఒక సైడ్ అయితే హల్దీ ఫంక్షన్ స్టేజ్ అయితే రెడీ అవుతుంది. ఇక మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, కూల్ డ్రింక్ల మీద కూల్ డ్రింక్లు తాగుకుంటూ చూడండి. తనైతే మా కోడలు, తిను మా పాప అనమాట. సో హల్దీ డెకరేషన్ కూడా ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. ఇక కొంచెం లేట్ అయింది, మేము అనుకున్న దానికన్నా కొంచెం లేట్ అయిందనమాట ఫంక్షన్ అయితే. ఇంకా ఈ హల్దీ డెకరేషన్ అయ్యే అంతలోపు మెహందీ వేసుకునే వాళ్ళు మెహందీ అయితే వేసుకుంటున్నారు అనమాట. మేమైతే కొన్నది మ్యాజిక్ కొనే అండి, అంటే 2 మినిట్స్లో పండిపోతుంది. సో అన్నీ అవే తీసుకున్నాం, పెద్ద టైం వేస్ట్ అయితే అవ్వలేదు మెహందీ దగ్గర. ఇంకా డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇక షటర్కి కూడా డెకరేట్ చేస్తున్నారనమాట. ఇప్పుడు హల్దీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ హల్దీ ఇక్కడ ఇలా నడుస్తూనే ఉంది, ఇంకా మిగతా పనులు కూడా జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా మా మమ్మీ పెద్దమ్మ వాళ్ళు అయితే ఇక కంకణాలు అయితే రెడీ చేస్తున్నారు, వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వాలి కదా. సో ఇది మ్యారేజ్ ముందుడే అనమాట. మ్యారేజ్ ముందు రోజు ఇలా నల్లగుండలకి వెళ్ళే ముందనమాట. సో హల్దీ స్టిల్స్ అయితే దిగుతున్నామండి, ఇది వీడియో కోసం అనమాట. సో ఇది ఇలా అవుతూనే ఉంది. ఇంకా ఒక సైడ్ అయితే గెస్ట్లు అందరూ అయితే వచ్చేసినారు. సో మా అక్క అయితే అందరికీ గంధం అవి పసుపు అయితే పెట్టేవాళ్ళు పెడుతూనే ఉన్నారు. ఇంకా చుట్టాలైతే అందరు ఆల్మోస్ట్ వచ్చేసినారండి. ఇప్పుడైతే ఈ హల్దీ స్టిల్స్ కూడా అయిపోయింది. అటు బాయ్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు, ఇటు గర్ల్స్ పసుపు పెట్టుకోవడం, కుంకుమ పెట్టుకోవడం ఆ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇంకా మా పాప కూడా పసుపు పెట్టుకుంటా అని ఏడుస్తుంది. సో తను కూడా పసుపు పెట్టుకుంటుంది. కొత్త శాండిల్స్ అయితే కొనిచ్చినామండి మా పాపకైతే మ్యారేజ్ అనేసి. అవి వైట్ కలర్ అనమాట. మళ్ళీ ఎంత క్యూట్గా ఉన్నాయో. సో వాటికి మరకలు అంటుతాయి, పసుపు మరకలు అంటితే పోవు అన్నా వినట్లేదు. సో తన హ్యాపీనెస్ ఎందుకు పోగొట్టాలనేసి మేమైతే పసుపు పెట్టుకొని ఇచ్చినాం అనమాట. సో హ్యాపీగా ఫీల్ అవుతుంది తను కూడా. ఇంకా ఈ పసుపు పెట్టుకునే కార్యక్రమం అయిపోయినాకనైతే ఇప్పుడు మనం నల్లగుండలకు వెళ్ళేది ఉంటుంది అనమాట. అంటే కుమ్మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి కుండలు అయితే కొనుక్కొస్తారు ఫస్ట్. తర్వాత అయితే వాటిలో వాటర్ నింపడానికి మళ్ళీ వెళ్తారు. చూపిస్తా చూడండి. అయితే కుండలు తీసుకొచ్చారు చూడండి. వీటికైతే సున్నం పెడతారనమాట, మంచిగా డెకరేట్ చేస్తారు. ఇప్పుడైతే కొంచెం గాలివారం వచ్చేటట్టుందని డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా బాయ్స్ అందరూ. ఇంకా ఇప్పుడైతే వీటి నల్లగుండలు ఉన్నాయి కదండి, వాటికైతే సున్నంతో మంచిగా బొట్లు ఇట్లా అంటే సున్నం బొట్లే పెడతారనమాట. వదిన వాళ్ళు, మమ్మీ వాళ్ళు అందరూ అయితే ఇది చేస్తున్నారు ఇక్కడ పని అయితే. ఇంకా ఇవి పెట్టిన తర్వాత వీటిని తీసుకొని వెళ్ళి మళ్ళీ వాటర్ తీసుకొని వస్తారనమాట. సో ఇంకా ఇప్పుడు కొంచెం గాలి వర్షం వస్తుంది అనుకున్నాం మేము, కానీ వర్షం అయితే రాలేదు. కొంచెం గాలి అయితే ఇబ్బంది పెట్టిందనమాట లైట్గా. ఇక్కడ ప్రోగ్రామ్ అయితే ఒక సైడ్ ఇది నడుస్తుంది కదా, ఇంకో సైడ్ హల్దీ ప్రోగ్రామ్ నడుస్తూనే ఉందన్నమాట. ఇంకా మా తమ్ముడు అయితే స్టిల్స్ అని అవ్వని ఇవ్వని దిగుతూనే ఉన్నారు. ఇంకా ఎవరు అంటే హల్దీ ప్రోగ్రామ్ హల్దీగా నడుస్తుంది, దీని ప్రోగ్రామ్ ఇదే, టైం వేస్ట్ కాకుండా 2 in 1 నడుస్తుంది అనమాట. ఇప్పుడు వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు మా మమ్మీ వాళ్ళు. వీటినే కూరాడు పడవలు అంటారు అనమాట. సో తీసుకొని వచ్చినాక కూరాలు అయితే 5 ఉంటాయి. సో వాటిని అయితే మన ఇంట్లో అయితే పెడతారనమాట. ఇంకా ఇప్పుడు హల్దీ అయితే నడుస్తూనే ఉంది. ఫోటోగ్రాఫర్స్కి అయితే ఎక్కడ రెస్ట్ లేదండి. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది వాళ్ళ పని. సో అంటే ఈ హడావిడి ఆ హడావిడి చాలానే ఉంది. వాళ్ళకి నైట్ కూడా అసలు రెస్టే ఉండదు. చూడండి గాలి ఎలా వస్తుందో, ఈ గాలి చూస్తేనే మీకు అర్థమవుతుంది గాలి ద్వారం ఎంతగానో వస్తుందో అనేసి. సో ఇప్పుడైతే డిన్నర్కి మళ్ళీ వర్షం వస్తే అంతా స్పాయిల్ అవుతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ అయితే తినేస్తున్నారు అందరూ. అందరికైతే ఫుడ్ పెట్టేసినాం. ఇప్పుడైతే ఇంకా మా తమ్ముడికి మా చెల్లె మెహందీ పెడుతుంది. ఇప్పుడు పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం అయితే ఉంది. సో ఒక సైడ్ మెహందీ పెడుతుంది, ఇంకో సైడ్ పెళ్లి కొడుకుని రెడీ చేస్తుంది అనమాట మా పిన్ని అయితే. రెండు 2 in 1 ఒకదాని ఇంకొకటి జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే అది ఎట్లాగో మ్యాజికల్ కోనే కదా, ఎమ్మటే అయిపోతుంది, పెట్టగానే రబ్ చేయొచ్చు అనేసి సో అలా రెండు జరుగుతూనే ఉన్నాయన్నమాట, టైం వేస్ట్ కాకుండా. ఎక్కడ అయితే ఎక్కువ టైం వేస్ట్ అవ్వలేదండి మాకు, అన్నీ తొందర తొందరగానే అయిపోయినాయి. ఫస్ట్ పెళ్లి కొడుకుని చేయడం కదా, సో ఆ బొట్లన్నీ పెట్టేసినాము. తర్వాత నెక్స్ట్ డే అయితే స్టిక్కర్ పెట్టినాము, పారాని అవన్నీ కూడా పెడుతున్నాము. ఫస్ట్ అయితే మా మమ్మీ వాళ్ళు పెళ్లి కొడుకుని చేసిర్రు, తర్వాత అయితే నేను చేసిన అనమాట. తర్వాత ఇంకా మా అత్తమ్మ వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు అందరు పెళ్లి కొడుకుని అయితే చేశారు. సో ఇప్పుడు పెళ్లి కొడుకుని చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. తోడు పెళ్లి కొడుకులాగా బావ వరుస అయ్యే వాళ్ళు ఎవరైనా కూర్చోవచ్చు. సో మా ఇంటి దగ్గర చేసినప్పుడు మా హస్బెండ్ కూర్చున్నారనమాట. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర చేసినప్పుడు మా అక్క వాళ్ళ మా బావ కూర్చున్నారనమాట, వాళ్ళ హస్బెండ్. సో అలా ఎవరైనా కూర్చోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ మ్యారేజ్ వీడియో అయితే నెక్స్ట్ దాంట్లో పోస్ట్ చేస్తా. ఇప్పటికే లాంగ్ అయిపోయింది కదా వీడియో. ఇదైతే ఇంతవరకు స్టాప్ అవుతుందండి ఈ పెళ్లి కొడుకుని చేయడం వరకు. డే మార్నింగ్ అయితే మ్యారేజ్ కదండి, సో ఆ రోజు నైట్ మొత్తం మాకు నిద్రలే లేవన్నమాట నైట్ మొత్తం. సో నెక్స్ట్ డే అయితే ఎదుర్కోళ్ళ మ్యారేజ్ ఎదుర్కోళ్ళు అవ్వడము, ఇంకా మ్యారేజ్ వీడియోస్ అన్నీ అయితే అప్లోడ్ చేస్తా చూడండి. ఇంకా భరత్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.